September 26, 2024 విజయమునకు రహస్యములు. మనం పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనము. నేను కాలేజీలో చదువుతున్న దినములలో ఇంగ్లాండ్ యువరాజు ఇండియాకు వచ్చాడు. అప్పుడు కాంగ్రెస్ వారు సమ్మె చేయుచున్నారు. ఈ సందర్భంలో ఎక్కడను ఏ విందులు పెట్టినను మేము రామని చెప్పుచుంటిమి. మాలో ఒకడు మాత్రము ఆ విందుకు వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చినప్పుడు అతనితో చేతులు కలుపబోతిమి గాని అతడు మా చేతిని ముట్టుకొనలేదు. ఎందుకని అడగగా అతడు నేను యువరాజుతో చేతులు కలిపితిననెను. ఈ లోకపు రాజుతో చేతులు కలిపి తానెంతో గొప్పగా తలంచెను. మహిమగల రాజుతో యుగయుగములు వాసము చేయుచు ఆయన మహిమ సంపూర్ణతతో నింపబడుట ఎంత ఘనమైన విషయము. ఈ నిరీక్షణయే నన్ను పరమానందంతో నింపుచున్నది. ఆయన మనలను ఏర్పరచుకొనినది ఇందు నిమిత్తమే. మనలను పరలోకాలయం యొక్క సభ్యులుగా చేసి నిరంతరమునకు పరమానందమొసగుటకై మనలను ఆయన ఏర్పరచుకొనెను. ఎంత గొప్ప భాగ్యం ఇది! ఆయనలో యుగయుగములు నివసించుట. నీవు నేను ఆయన దృష్టికి ఎంత స్పెషల్! ఇలాంటి గొప్ప రాజును కలిగిన మనమంతా ఎంత ధన్యులము మనమే తెలుసుకుందాం. ఆమేన్. Praise the Lord.